హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో blouse cutting ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి twenty six inches blouse cutting అండి. ఈ ట్వంటీ సిక్స్ ఇంచెస్ అనేది ఎలా కొలవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే టోటల్గా మనకి ఆది బ్లౌజ్తోనే చూపిస్తాను. కాకపోతే మనము కొన్ని కొన్ని దగ్గర టేప్ అనేది యూస్ చేయాల్సి వస్తుంది. మీ దగ్గర టేప్ లేకపోయినా కానీ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కొలత తీసుకోవాలనేది చూద్దాం. ఎప్పుడు మనం కొలత తీసుకున్నా ఫస్ట్ హుక్స్ పట్టి నుంచి తీసుకోవాలా, కాజా పట్టిని లెక్కలోకి తీసుకోకూడదు అన్నట్టు. ఓకేనండి, కరెక్ట్ ఇలా పట్టేస్తూ తీసుకోవాలి. మనం బ్లౌజ్ చుట్టుకొలత అనేది తీసుకుంటున్నాం. ఇప్పుడు చూడండి, మనము ఈ కాజా పట్టిని లెక్కలోకి తీసుకోకుంటే మనకు ట్వంటీ సిక్స్ ఇంచెస్ అనేది వస్తుంది. ఈ ట్వంటీ సిక్స్ ఇంచెస్లో మనకి నాలుగో వంతు భాగం ఎంత వస్తుందో ఒకసారి చూసుకుందాం. అంటే మనకు ఆరున్నర వచ్చిందండి. ఓకేనండి, ఈ ఆరున్నరని మనం ఇప్పుడు ఇక్కడ సైడ్ జెంటిక్స్ దగ్గర కూడా మనకు సిక్స్ థర్టీ ఉండాలి, సిక్స్ అండ్ హాఫే ఉండాలి. సారీ, ఇక్కడ ఇక్కడ సైడ్ జెంటిక్స్ దగ్గర కూడా మనకు సిక్స్ అండ్ హాఫ్ ఉంటేనే ఈ కరెక్ట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉన్నట్టు అండి. ఈ సైడ్ జెంటిక్స్ దగ్గర కొలత తీసుకుని మనం ఇక్కడ కొలత తీసుకున్నా సరిపోతుంది, లేకుంటే చుట్టుకొలత మొత్తం తీసుకొని నాలుగో వంతు భాగాన్ని కూడా తీసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు మనకు ఆరున్నర వచ్చింది. ఈ ఆరున్నర ఎక్కడ సైడ్ తీసుకోవాలి ఏంటి అనేది కూడా నేను చెప్తాను. ఫస్ట్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా ఫస్ట్ మీరు పేపర్ మీద కట్ చేయండి. పేపర్ ఇలా క్లోజ్గా ఉండేది మీ సైడ్ వేసుకోండి. ఇది మొత్తం కూడా క్లోజ్గా ఉంది. మనం ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాము. ఈ ఓపెన్స్ రెండు కూడా ఆపోజిట్లో పెట్టేసేయండి. ఇలా పేపర్ అయినా క్లాత్ అయినా ఇలానే వేసేసుకోవాలి. ఓకేనండి, చాలా మంచి కామెంట్స్ పెడుతున్నారండి. మీ వీడియోస్ చూసి మేము కటింగ్ నేర్చుకుంటున్నాము, మా బ్లౌజెస్ మేము స్టిచ్చింగ్ కూడా చేస్తున్నాం అని చెప్పేసి కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. ఫస్ట్గా వచ్చేసి మనము బ్లౌజ్ పొడవు తీసుకుందాం. ఓకేనండి, ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ షోల్డర్ కనిపిస్తుందా మీకు? రివర్స్లో చూద్దాం, ఈజీగా అర్థమవుతుంది. అయితే మన ఛానల్లో క్లాసెస్ వైజ్గా ఉంటుంది అన్నట్టు కొన్ని కొన్ని బ్లౌజ్ కటింగ్స్ కొన్ని కొన్ని క్లాసెస్ వైజ్గా చెప్తున్నాను. ఇక్కడ నుంచి కరెక్ట్ ఇలా షోల్డరు, ఇక్కడ డాట్స్ కరెక్ట్గా పట్టేసుకోవాలన్నట్టు. ఇది ఎక్కడ సైడ్ తీసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. కొన్ని కొన్ని క్లాత్లకి కింద సైడ్ హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది. దానికోసం ఒక మార్కింగ్ చేసేసి ఇది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మరొక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మార్కింగ్ అవసరం లేదు, పా పాదమందం మార్కింగ్ తీసుకుంటే సరిపోతుంది. కాకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే కుట్టు అటు ఇటుగా వేస్తారు కాబట్టి హాఫ్ ఇంచ్ అని చెప్తున్నాను. ఓకేనండి, ఇప్పుడు ఫస్ట్ మనం కొలత తీసుకోవాల్సింది బ్లౌజ్ పొడవు. ఇక్కడ నుంచి ఇక్కడ కరెక్ట్గా మామూలుగా మరి ఇలా లాగి పట్టాల్సిన అవసరం లేదండి. వాడిన బ్లౌజులు ఉంటాయి కదా, అటు ఇటుగా అవుతాయి కొలతలు. మళ్ళీ నార్మల్గా ఇలా పట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ మనం పైన ఉంది చూడండి మార్కింగ్, ఇక్కడ నుంచి తీసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం పావించు పైకి మార్కింగ్. ఓకేనా అండి. ఇప్పుడు మనం ఇక్కడ ఇలా మార్కింగ్ వేసుకుందాము. ఇది ఎందుకు వేసుకున్నాను అని అంటే మీకు షోల్డర్ నెక్ తీసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు, అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ పెద్దగా వేసేసాను అన్నట్టు మార్కింగ్ అనేది. ఇంతకుముందు మనకు ఆరున్నర వచ్చింది. ఓకేనండి. ఆరున్నర ఇంచుల్ని మనము ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ ఇది కింద సైడ్ తీసుకోవాలి. ఆరున్నర ఇంచులని కరెక్ట్గా ఇలా తీసుకున్నాక తర్వాత మళ్ళీ మనకు డాట్స్ అనేటివి ఉంటాయి కదండి, ఈ బ్యాక్ సైడ్ డాట్స్ అనేటివి ఉంటాయి, రెండు ఉంటాయి బ్యాక్ సైడ్ డాట్స్. వీటి కోసం మరొక వన్ ఇంచు తీసుకోవాలి. ఓకేనా. మళ్ళీ మనకు ఇక్కడ సైడ్ జాయింటింగ్స్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇది వన్ అండ్ హాఫ్ ఇంచే ఉంటుంది. ఇది ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఓకేనండి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము చంక డౌన్ అనేది మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి మనకు కరెక్ట్గా ఇలా ఉంది కదండి. ఇక్కడ సైడ్ నుండి ఇక్కడ చంక భాగం దగ్గర కుట్టు అనేది ఉంది కదా, ఇక్కడ మనం డాట్స్ కోసం వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, దీనికి ఇలా స్ట్రేట్గా పెట్టేసి ఇలా తీసుకోవాలి. ఫస్ట్ కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం పైకి, ఈ ఎక్స్ట్రా కోసం పైకి పెట్టకపోతే ఇక్కడ కుట్టు దగ్గరికి కట్ చేస్తాం కదా, మళ్ళీ మనం కుట్టే టైంలో ఇంకా కిందికి వచ్చేస్తుంది కాబట్టి కుట్లు అటు ఇటుగా అవుతాయి. ఇక్కడ ఎక్స్ట్రా అనేది పైకి కంపల్సరీ తీసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం మిడిల్లో చూసుకొని బ్యాక్ నెక్ ఇక్కడ నుంచి ఇలా, ఇందులో నేను మీకు ఇప్పుడు స్టార్ నెక్ గల్లా అనేది కూడా చూపిస్తా, రౌండ్ నెక్ గల్లా అనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం పైకి. ఓకేనా అండి. మళ్ళీ ఇప్పుడు నెక్ షోల్డర్ ఎట్లా తీసుకోవాలా అని అంటే చూద్దాం. మనకి ఇది ఎంత వచ్చిందో చూద్దాం. ఫస్ట్ రెండున్నర వచ్చిందండి. ఇక్కడ రెండున్నర వచ్చింది కదా. టోటల్గా మనము ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తీసుకొని ఇందులోనే నెక్ షోల్డరు డివైడ్ చేసుకుందాము. ఇక్కడ టోటల్గా మనం ఇప్పుడు ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాం. ఓకేనా. ఇక్కడ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. అలాగే మనకి రెండున్నర వచ్చింది కదా, ఇక్కడ రెండున్నరకి ఇంకొక పావు ఇంచు ఎక్స్ట్రా కలిపేసి షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకు నెక్ ఎంత వచ్చింది, రెండు పావు వచ్చింది ఇక్కడ. ఓకేనా. షోల్డర్ ఎప్పుడు ఎక్కువ ఉండాలి, నెక్ ఎప్పుడు తక్కువగా ఉండాలి. మళ్ళీ ఇక్కడ కింద సైడ్ ఎంత తీసుకోవాలి అంటే రెండున్నర తీసుకోవాలి, ఎందుకంటే డీప్ కరెక్ట్గా రావడం కోసం, షేప్ అనేది కరెక్ట్గా రావడం కోసం అలా తీసుకోవాలి. ఇలా ఓకేనండి. ఇలా daily live two two thirty నుండి త్రీ మధ్యలో లైవ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుందండి. ఇక్కడ మనం మళ్ళీ లోతు ఎంత తీసుకోవాలి అంటే హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇలా మళ్ళీ ఇక్కడ సైడ్ నుంచి ఎందుకు తీసుకున్నాను అని అంటే మన కరెక్ట్గా డీప్ అనేది కరెక్ట్గా రావడం కోసం అని చెప్పేసి ఇక్కడ సైడ్ నుంచి తీసుకుని ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇక్కడనేమో లోతు ఎంత తీసుకోవాలి అంటే చూద్దాం. ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవాలి. ఓకేనండి. వన్ ఇంచ్ అంటే ఇలా వేలి గొలతలతో అంటే one inch, two inches, three inches, one and half inch అంటే ఇంత, టూ అండ్ హాఫ్ ఇంచ్ అంటే ఇంత. ఓకేనండి. మీకు ఇలా వేలి కొలతలతో కూడా తీసుకోవచ్చు టేప్ అనేది లేకపోతే. ఇలా కలిపేసేయండి. పెద్ద సైజ్ బ్లౌజులకైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటాం. ఇక్కడ ఇక్కడ వన్ ఇంచ్ తీసుకున్నాము. ఇప్పుడు మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఇక్కడ చంక డౌన్ వచ్చేసి దీని నుంచి ఇలా కలిపేసేయండి. మళ్ళీ సైడ్ జాయింటింగ్స్ దగ్గర కొంచెం ఇలా క్రాస్గా వస్తుంది, ఇలా తీసుకోవాలి. ఓకేనండి. ఇక్కడ మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది వెళ్తుంది. ఉక్స్ పట్టి ఏమో టూ ఇంచెస్, కాజా పట్టి ఏమో త్రీ ఇంచెస్. ఓకే, ఇప్పుడు ఎలా ఉందో కట్ చేద్దాము. ఇక్కడ నేను కింద సైడ్ చెప్పాను కదా కటింగ్ అనేది చేసేసేయాలని చెప్పేసి ఇది కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఇప్పుడు డాట్స్ అనేటివి చెప్తాను, కొన్ని టిప్స్ చెప్తాను. ఈ వీడియోని అప్పుడే ఎండ్ అనేది చేయకండి. రేపటి వీడియోలో అయితే ఇక్కడ మనకు షేప్ పట్టీలు ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుంది అన్నట్టు. ఇలా నెమ్మదిగా కట్ చేయండి, కొంచెం జాగ్రత్త కట్ చేయండి. కటింగ్తోనే స్టిచ్చింగ్ కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఓకేనా. ఇలా అయితే మనం రౌండ్ నెక్ గల్ల కావాలి అంటే ఇలా రౌండ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ స్టార్ నెక్ గల్ల కావాలి అంటే ఏం చేయాలి అంటే ఇక్కడ చూడండి టూ ఇంచెస్కి ఇక్కడ పొడవు అనేది ఉంది కదా, ఈ పొడవు నుండి ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ ఒక పాదమందం ఇటుగా మార్కింగ్ చేసుకోండి, జస్ట్ ఒక పాదమందం. ఇక్కడ నుంచి ఇలా, ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా, దీని నుంచి ఇలా కలిపేసి ఇక్కడ నుంచి మళ్ళీ దీనిలో నుంచి ఇలా కలిపేసామనుకోండి, కటింగ్ చేసామనుకోండి, స్టార్ నెక్ గల్ల అనేది వస్తుంది. నేను కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎవరికైనా మూడు ఇంచులు తీసుకోవాలంటే సరిపోతుందండి. మూడు ఇంచులు తీసుకు రెండు ఇంచులు తీసుకుంటే ఇలా.
స్టార్ నెక్ గల్ల అనేది చాలా ఈజీగా ఉంటుంది ఇలా. ఓకేనా? రౌండ్ నెక్ గల్ల కావాలంటే మామూలుగా మనం నేను చూపించాను కదా, అలా కట్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ కటింగు, అలాగే షేప్ పట్టీలు వస్తుంది. Thank you for watching అండి.